మెట్టుగేంద్ర రెడ్డి గారికి మీకు మధ్య విభేదాలతోనే ఇట్లా చేశారని టాక్ ఉంది బయట.
నథింగ్. మెట్టు గోవిందరెడ్డి గారికి మీకు ఒక విషయం ఒకటి చెప్పాలా?
ప్రత్యేకంగా చేయడానికి కారణం ఏంటంటే అన్న?
వాస్తవ పరిస్థితిలో ఈరోజు కొంచెము అంటే జనాల్లో పోవడానికి కొద్దిగా నాకు అనారోగ్యంగా ఉండింది. ఆ ఉద్దేశంలోనే ఈరోజు ఇంట్లోనే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ఇప్పుడేమి కాదు, యాక్చువల్లీ ఈరోజు నా ప్రోగ్రాము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇడుపులపాయ దగ్గరికి పోవాల్సినటువంటిది ఒక ఆలోచన ఉండింది. అది క్యాన్సిల్ అవడము, అది రెండు రకాలుగా వేరే చేసుకుని మళ్ళీ ఇక్కడ ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి.
అంటే వేరువేరుగా జరిపినారని బయట టాక్.
లేదు వేరే వేరే ఇప్పుడు ఇంట్లో జరిగేట్టుగా నేను గతంలో కూడా నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు మా సోదరుడు మన శిల్పమ్మ భర్త సీతారాం ఉండే, ఆయన ఒక దగ్గర ప్రత్యేకంగా చేస్తాండే. వాళ్ళని మేము పోయి అభినందిస్తాం. ఇక్కడ ఉండే చాలామంది కౌన్సిలర్లకు తెలుసు, అక్కడ ఒక దగ్గర ఏదో ఒక దగ్గర శిబిరం ఏర్పాటు చేసి అక్కడ ఏదో అన్నదానం చేయడమో లేకపోతే ఏదో రకం కార్యక్రమాలు చేస్తాండే. మళ్ళీ ఇంకా కొంతమంది పోయి వేరే దగ్గర వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ పిలుస్తాంటే దాన్ని we should encourage. Is not a owned, ఎవరో ఓన్ చేసుకునేటువంటి ఒక వ్యక్తి కాదు రాజశేఖర రెడ్డి గారు, ఏదో పార్టీ ఓన్ చేసుకునేటువంటి వ్యక్తి కాదు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారికి ఎవరు రకరకాలుగా నానా రకాలు చేస్తే తప్పేం లేదు అనేటువంటిది ఒక అది ఉద్దేశంతోనే చేశారు.
మెట్టుగేంద్ర రెడ్డి గారికి మీకు మధ్య విభేదాలతోనే ఇట్లా చేశారని టాక్ ఉంది బయట.
నథింగ్. మెట్టు గోవిందరెడ్డి గారికి మీకు ఒక గొప్ప విషయం ఒకటి చెప్పాలా? పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మెట్టు గోవిందరెడ్డి గారితో, అఫ్ కోర్స్ గోవిందరెడ్డి అన్న గారితో మాదిరిగా మేమంత అత్యంత మేము పెద్ద పారిశ్రామికవేత్త కాదు, అదే రకంగా అంత పెద్ద డబ్బుండేటువంటి వ్యక్తిని కాదు. కానీ నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టికెట్ ఆశించిన దాంట్లో నేను కూడా ఒక వ్యక్తిని. కానీ ఎప్పుడైతే పార్టీ మెట్టు గోవిందరెడ్డి గారికి టికెట్ అనౌన్స్ చేసిందో మొట్టమొదట ఆయన ఇంట్లో నా కాలే ఆ ఇంట్లో ఫస్ట్ పడింది, అన్న నీ వెనుక మేము ఉంటాను, పార్టీ నిర్ణయమే మాకు శిరోధార్యం అని. అంటే పార్టీ ఏ ఏ రకమైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ పార్టీకి కట్టుబడి ఉండేటువంటి లక్షణము, సుశిక్షితమైనటువంటి ఒక రాజకీయ పార్టీలో పెరిగినాము. దాదాపు నాకు తెలిసి నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కూడా రాయదుర్గం పట్టణంలో రాజకీయం చేస్తున్నాం. రాయదుర్గం రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రజలతో మాకున్నటువంటి సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా పార్టీకి అతిక్రమించి కానీ, పార్టీకి వ్యతిరేకంగా కానీ, పార్టీ నిర్ణయించినటువంటి నాయకునికి కానీ వ్యతిరేకంగా ఎప్పుడు పనిచేసేటువంటిది లేదు. కాకపోతే అది భేదాభిప్రాయాలు అనేటువంటిది మాట సమంజసం కాదు. భేద భేదాభిప్రాయాలు రావడానికి ఏ రకమైనటువంటి సమస్య ఉంది? ఇప్పుడు మేమేమైనా అధికారంలో ఉన్నామా, లేకపోతే ఏమన్నా పనుల గురించి ఆలోచన చేస్తామా, లేకపోతే ఆయన ఏమన్నా మనం పని అడుగుతామా, ఆయన పని చేయలేదు అనుకుంటామా? అటువంటిది ఏమీ లేదు. అది జనాలకు ప్రజల అపోహ. ఎందుకంటే గోవిందరెడ్డి గారు వాళ్ళ ఒక్కొక్క నాయకుంది ఒక్కో రకమైనటువంటి శైలి ఉంటుంది. గతంలో మన రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. రామచంద్రారెడ్డి గారు ఏం ఆలోచన చేసేవాళ్ళంటే ఉపేంద్ర రెడ్డికి రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వెనుకుంటే ప్రతి పల్లెలోనూ ప్రతి గ్రామంలోనూ అతనికి ఏదో పరిచయాలు, నాయకులతో సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి అది మన పార్టీకి ఉపయోగపడుతుంది అని అనుకోండి. గోవిందరెడ్డి గారు అటువంటిది కాకుండా ఏదో ఆయన ఆలోచనలు వేరే రకంగా ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటాయి. అందరికీ మనం సహకరించేటువంటి భావన ఉంటుంది కానీ వేరే ఒకటి కాదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.